ఈరోజు చరిత్రలో సొసైటీ పుట్టినప్పటి నుండి లేనటువంటి చరిత్రను సృష్టించామంటే అది నా యొక్క ఒక్కరిదే కాదు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన కుటుంబాలను గుర్తించాలనే ఉద్దేశంతోనే ఈరోజు గుర్తించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మండల నాయకులకు, అన్ని గ్రామాల కార్యకర్తలకు, రైతులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను ఈ సొసైటీ గురించి విన్నది ఏంటంటే, అన్ని సొసైటీలతో పాటు ఈ సొసైటీకి కూడా డబ్బులు వస్తే రైతులకు కూడా ఇవ్వకుండా కొన్ని సందర్భాల్లో బ్యాంకులు కూడా మళ్ళీ రిటర్న్ పంపించడం కూడా జరిగిందని చెప్పి తెలుసుకున్నా. గత పాలకులు పాలించిన పాలన ఏంటంటే, ఇక్కడ ఉండే రైతులకు ఈ సబ్సిడీ రుణాలు గాని ఇవన్నీ అలవాటు పడితే వాళ్ళు ఎక్కడ నాతో సమానం ఎదుగుతారో అనే కుయుక్తి పొంది సొసైటీలో లోన్ కావాలని అర్జీ పెట్టుకుంటే ప్రతి రైతుకు కూడా ఇచ్చే వెసులుబాటు ఈ బదినేయాల సొసైటీ నుండి ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికి మాటిస్తున్నా. మారెప్పన్న కూడా సీనియర్ నాయకుడు, ఆయన కూడా అనుభవాలు ఉన్నాయి. ఈ సొసైటీకి కరెక్ట్ మంచి పర్సన్ కావాలనే ఉద్దేశంతోనే ఆయన చదువుకున్న వ్యక్తి కూడా మొట్టమొదట గత పాలకుల నుండి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నది ఇదే ఫస్ట్ టైం అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ దాన్ని ఒక సీనియర్ నాయకుడు ఉంటే బాగుంటది అనే ఉద్దేశంతోనే అందరూ నిర్ణయం మేరకు మారెప్ప గారికి గాని, నరసింహులు గాని, సోమనాథ్ గారు గాని వీళ్ళందరూ కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళే అనే ఉద్దేశంతో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ఏ అవకాశం ఉన్నా ప్రతి పదవి వాళ్ళ కుటుంబానికి, కష్టపడిన కుటుంబాలకే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. పార్టీ కోసం కట్టుబడి ఉండాలా, కష్టపడాలా, కష్ట ఫలితం ఎక్కడ పోదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే కష్టపడితే మున్ముందు కూడా మంచి పదవులు, మంచి హోదా కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇందాక చిన్న చెప్పినట్లు రోడ్డు కూడా ప్రపోజల్ పంపించడం జరిగింది. నియోజకవర్గంలో ఒక 3 రోడ్లు ఉన్నాయి. ఒకటి మాలపల్లి ఎమ్మిగనూరు ఒకటి, ఈ 17 ఆదోని, 17 కౌతాళం ఒకటి, అదే తర్వాత పెద్దకడబూరు నుండి ఆదోని. ఈ 4 రోడ్లు మాత్రం నియోజకవర్గంలో లాస్ట్ స్టేజ్ లో ఉన్నాయి, ఇంకా పూర్తి దెబ్బతిన్నవి. ఇవన్నీ కూడా ప్రపోజల్ పంపించినాము. 1 by 1 నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మారెప్ప గారికి ముఖ్యంగా నేను తెలియజేసేది ఒకటే, ఏ రైతు వచ్చినా ఆప్యాయంగా పలకరించి వాళ్ళకి ఆప్యాయంగా ఎంతమంది అయితే లోన్కి వచ్చినా ఒకవేళ నీకు డబ్బులు తక్కువ వస్తున్నాయంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా చైర్మన్ దగ్గరికి వెళ్ళి కొట్లాడైనా తీసుకొని వచ్చి రైతులకు అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుని మంచిగా చూసుకుంటే మనం జీవితంలో మనకు కూడా మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు వైసీపీ నాయకులు అబద్ధం ప్రచారాలు చేయడానికి పూనుకున్నారు. మనం కూడా దాన్ని తిప్పుకొట్టాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఏంటంటే బాబు సూరిటీ మోసం గ్యారంటీ అని ఒక పథకం పూనుకుంటున్నారు వాళ్ళు అబద్ధం ప్రచారం చేయడానికి. వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ప్రజల్లోకి వచ్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తానని చెప్పి కారు కూతులు కూసి నీ జగన్మోహన్ రెడ్డి ఒక్క పిల్లగాడికి వేయడానికి కూడా నీ స్తోమత చాలే. ఈ రోజు మేము మాట ఇచ్చిన ప్రకారం, మా నాయకుడు మాట ఇచ్చిన ప్రకారం ప్రతి తల్లికి చిరునవ్వు చూడాలని ఇన్ని అబద్ధాలు ప్రచారాలు ఎట్లా వాళ్ళకి గుర్తొస్తాయో గానీ చెప్తే ప్రజలైనా నమ్మాలి కదా. కాబట్టి ఇట్లా అబద్ధాలు ప్రజల్ని చెప్తే వాళ్ళేం ప్రజలేం తిక్కోళ్ళు కాదు.
ఈ రోజు అందరూ తెలివంతులే. మీరు గత పాలన ఎలా పన్నాగం చేసి పాలించారో ప్రజలందరికీ తెలుసు. మీ రౌడీజం ఏమో, మీ దౌర్జన్యాలు ఏమో, మీ దోపిడీ ఏమో అందరు గమనించే ఈ రోజు 11కే పరిమితం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అబద్ధపు ప్రచారాన్ని మన గ్రామాల్లో తిప్పికొట్టాలని బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ గ్రామంలో ఒక చూపు చూడమన్నారు. ఖచ్చితంగా ఈ మండలంలో ఏ కార్యక్రమమైనా మొట్టమొదట ఇక్కడి నుంచే ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా గత సర్పంచ్ ఎలక్షన్ లో మిస్ అయ్యాం. ఈసారి ఖచ్చితంగా కొడితే ఈ మండల నాయకులకు యువనాల ఈ బదినాల సర్పంచ్ గెలిచినామంటే ఖచ్చితంగా గెలుస్తాం, గెలవబోతున్నాం. ఈ బదినాలలో చరిత్ర తిరిగి రాసే బాధ్యత మీది, మా అందరిది అని చెప్పి.